నమస్తే, ఇక్కడ నేను netsurf company నుంచి వచ్చాను. నా పేరు నరేంద్ర నాయుడు. ఇది ఒక చిట్యాల విలేజ్, కృష్ణగిరి మండలము. ఫార్మర్ వచ్చేసి రంగడు. ఈయన వచ్చేసి మొత్తం 650 చెట్లు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి తులసి పురుగు ఎక్కువై 70 చెట్ల వరకు డ్యామేజ్ అయిపోయినాయి. అంటే 70 ట్రీస్ డ్యామేజ్ లో ఉన్నాయి. ఆ డ్యామేజ్ తో పాటు ఇక్కడ కాండానికి తులసి పురుగు ఎక్కువ అయిపోయింది అనమాట. ఎక్కువ తులసి పురుగు ఎక్కడ ఎక్కువ అవ్వడం వల్ల ఏం చేసామంటే, ఆయన ఏమన్నాడంటే 70 చెట్లు తీసేద్దాము అనుకున్నాడు. కానీ ఒక్కసారి మాది ర్యాపప్ అవి అంతా కటింగ్ చేపించి ఒక్కసారి స్ప్రే చేసిన తర్వాత 70 చెట్లకు గాను 69 చెట్ల వరకు బతికినాయని ఫార్మరే చెప్తున్నాడు. ఒకసారి ఇక్కడ ఏ విధంగా మనం చెట్లు కట్ చేసిన తర్వాత ఏ విధంగా అయితే వచ్చినాయో చూడండి. ఇగురు అంటే మనం ఎక్కడైతే కట్ చేసామో అక్కడ నుంచి ఇగురు స్టార్ట్ అయింది. ఇగురు మొదలయ్యి అది తొలిచి పురుగు ఏదైతే ఉందో అది కూడా మొత్తం పోయి చెట్లు చాలా గ్రీనిష్ గా మారినాయి. ఒక 2 టైమ్స్ మనం ఎక్కడైతే ర్యాపప్ స్ప్రే చేయించామో తోట మొత్తం అంటే ఈ 650 చెట్లు కూడా గ్రీన్ కలర్ లోకి చేంజ్ అయిపోయినాయి. అంటే ఫార్మర్ అని చాలా ఆనందంగా ఉన్నాడు. అలాగే ఇక్కడ చూడండి ఒకసారి క్లారిటీగా చెట్టుకి ఏ విధంగా అయితే చిగురు వచ్చింది అనేది. ఇలా 70 చెట్లకు గాను 69 చెట్ల వరకు చాలా వరకు ఇగురు వచ్చాయి. మీరు కూడా ఈ విధంగా మనం ర్యాపప్ ఏదైతే ఉందో అది వాడడం వల్ల మనకు చాలా నీట్ గా కానీ చెట్లు కానీ బతకడం చాలా. ఈ తోటను చూసి ఇంకా మిగతా రైతులు కూడా వాడాలని వచ్చారు ఇక్కడ. Thank you. Okay పెద్ద, thank you.